శ్రీమాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రశాంతమైన జీవితం కోసం, సమస్యలు లేకుండా ఆనందంగా బ్రతకటం కోసం ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పఠించండి. జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఉంటాయి కదా. అలాంటి సమస్యలన్నీ తీరిపోయి ఆనందంగా సంతోషంగా గడిపేందుకైతే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందు నూట ఎనిమిది సార్లు జపించండి. ఎందుకంటే వారాహి అమ్మవారు రాత్రి వేళలో ఎక్కువగా పూజలు అందుకుంటారు కాబట్టి ఆ టైంలో జపించటం వలన మన కోరికలు అనేవి త్వరగా తీరుతాయి. అందుకోసమనే రాత్రి వేళ జపించండి అని ప్రతి వీడియోలో కూడా చెబుతూ ఉన్నాము. ఈ మంత్రాన్ని జపించేవారు నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ డే టైంలో కానీ జపించకూడదండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మని మనసులో తలుచుకొని మీకున్న కష్టాలను తీసివేసి ప్రశాంతమైన అందమైన జీవితాన్ని కోరుకుంటూ అమ్మకి మనసులో విన్నవించుకున్న తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. దీనికోసమైతే ఎలాంటి పరిహారాలు పూజలు అవసరం లేదండి. ప్రశాంతంగా కూర్చొని అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ మనసులో ఉన్న కష్టాన్ని చెప్పండి. దానికోసం మంత్రం అయితే ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. ఈ సింపుల్ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా జపించండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ప్రశాంతమైన జీవితం మీ సొంతమవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. అందరికీ thank you. స్వస్తి.